ప్రియ దేవుని సంగమా, ఆయన మన కొరకు బలి అయితే, ఆయన మన కొరకు బలియాగంగా చేయబడితే, క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి విశ్వాసి విశ్వాసురాలుగా ఉన్నటువంటి మనము, మన ఆత్మీయ స్థితి క్రీస్తులో ఏ విధంగా ఉంది? దేవుని వాక్యము ఏ వాక్యం అయితే మనకు బోధించబడుతుందో ఆ వాక్యాన్ని అనుసరించి మనం బ్రతుకుతుంటున్నామా? ఆ వాక్యం కొరకు మనం జీవిస్తుంటున్నామా? ఆ వాక్యాన్ని అనుసరించి నీ జీవితాన్ని వాక్యం మీద నీ జీవితం నిర్మించబడుతుందా? ఏంటంటే దే ఆయన వాక్యము మన పాదములకు దీపము. ఆ వాక్యము నిన్ను చీకటిలో నుండి వెలుగులోకి నడిపిస్తున్నటువంటి తరుణంలో చీకటి క్రియలలో బ్రతుకుతుంటున్నావా? చీకటిలో నువ్వు జీవిస్తుంటున్నావా? చీకటిని అనుసరిస్తుంటున్నావా? నువ్వు ఆత్మీయ స్థితి క్రీస్తుతో సరి తూగకపోతే నువ్వు ఇక్కడే విడవబడతావు. నీ కొరకు ఆయన చేసినటువంటి త్యాగము వ్యర్థమైపోతుంది. కానీ మనం చేయవలసింది ఏందో తెలుసా? క్రీస్తు కొరకు సాక్షి బిడ్డలుగా జీవించాలని ఆయన కోరుకుంటున్నాడు. దేవుని రాజ్యానికి నువ్వు వారసురాలు కావాలి అంటే వాక్యం మీద నీ జీవితాన్ని నిర్మించుకోవాలి. వాక్యం మీద, ఇక్కడ వాక్యంలో ఏమని ఉందంటే, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని ఏం చేస్తుందంట? పవిత్రులుగా చేస్తుందంట.